హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన ఇంట్లో కిచెన్లో తెచ్చుకునే పప్పులు, పిండ్లు, రైస్ ఇట్లాంటివి ఎలా స్టోర్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ముందుగా నేను తెచ్చుకున్నటువంటి పప్పులన్నింటినీ కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీ morning వచ్చే ఎండలో పెట్టుకుంటానండి. స్టోర్ చేసే ముందు మనం అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి, తొందరగా పాడవకుండా ఉంటాయి. చూడండి, నేను ఇలా పెట్టేసుకున్నాను. వాటన్నిటిని కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం వాటిని పాడవకుండా ఎక్కువ రోజులు వాడుకునేలా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉంటాయో దాంతోనే మనం చూడండి ప్లేట్లో వేసి చూపించాను. అలాగే ఇప్పుడు ఫస్ట్ మనం టీ పొడి, పంచదార అనేది ఏ విధంగా ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందంటే, మనం యాలకులు ఉంటాయి కదండి, యాలకులు అదేవిధంగా 2 లవంగ మొగ్గలు వేస్తే అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. మనం ఎట్లానో టీలో యాలకులు వేసుకుంటాం, అల్లం వేసుకుంటాం, ఇట్లా దాని స్మెల్ అనేది ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా విధంగా సెకండ్ టిప్ వచ్చేసరికి మనం పప్పులు స్టోర్ చేయడానికి ముందుగా మనం ఏవైతే కంటైనర్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా నీట్గా తడి అనేది లేకుండా తుడిచిపెట్టుకోవాలండి. తర్వాత పప్పులతో నింపేసుకోవాలి. చూడండి, ఇక్కడ కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, వేయించిన శనగపప్పు ఇట్లా వేసేసుకున్నాను నేను. తర్వాత వేసుకున్న తర్వాత మనం దాన్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ పెసరపప్పు మా ఇంట్లో పండిన పెసల్ని మేము విసిరిరాయి మీద వేసి చేసుకుంటాం కాబట్టి పెసరపప్పు అట్లా ఉంది. చాలా వరకు ఇంట్లో పండినవే వాడతామండి. వీటిని మనం మన ఇంట్లో ఉన్నటువంటి ఎండుమిర్చితోనే స్టోర్ చేసేసుకోవచ్చు. నేను ఒక్కొక్క పప్పులో చూడండి రెండేసి ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చితో పాటు మనం దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకుంటే ఇవి ఎక్కువ రోజులు పాడవకుండా వస్తాయండి. మనకు 15 డేస్కి అయితే 15 డేస్కి, అదే 1 మంత్కి అయితే 1 మంత్కి కూడా తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇట్లా స్టోర్ చేసుకోండి. వర్షాకాలంలో చాలా తొందరగా పురుగులు పడతాయి కాబట్టి మనం ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇవి పురుగులు పట్టకుండా చాలా బాగా కనిపిస్తాయి. చూడండి, ఇట్లా స్టోర్ చేసేసుకున్నాను. అదేవిధంగా మనం కప్స్ పెట్టుకునేటప్పుడు గాలి పోకుండా అది టైట్గా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఈ విధంగా మనం పప్పులు అనేవి స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగానే చేసేసుకుంటాను. చూసేసారు కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి రైస్ అండి. మాకు రైస్ పండుతాయి, అవి మేము ఎక్కువ ఎక్కువ మిల్లో పట్టించుకొని ఉంచుకుంటాం. వాటిని ఏ విధంగా స్టోర్ చేసుకుంటానంటే చూడండి, నేను ఇక్కడ ఒక గోన్లో వేసి చూపిస్తున్నాను. బిర్యానీ ఆకులు వేసేసుకుంటానండి. అవి బిర్యానీలో వేసే మనకు లీవ్స్ ఉంటాయి కదా, వాటిని తెచ్చేసుకొని వేసేసుకొని ఇంకా నెక్స్ట్ వేపాకులు చిన్న కవర్లో మనం చూడండి కవర్లో పెట్టేసుకున్న తర్వాత ఏదైతే కవర్లో పెట్టినో దానికి పిండితో నేను హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఆ హోల్స్ పెట్టేసుకుని ఆ కవర్ ఆ కవర్లన్నీ కూడా మొత్తం ఆకులతో ఉన్న కవర్స్ని అందులో వేసేసి కలిపేసి మనం దాన్ని టైట్గా కట్టేయాలండి. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి పప్పులు చూడండి, ఉప్మా రవ్వలు. నెక్స్ట్ ఉప్మా రవ్వలు, అది పచ్చి పెసరపప్పు అండి. నెక్స్ట్ అదేమో మినప్పప్పు. వీటిని ఏ విధంగా స్టోర్ చేసుకుంటానంటే నేను ఇవి మనకి పచ్చి పెసరపప్పు, మినపప్పు అవన్నీ ఇంట్లోనే ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. నేను కొంచెం కొంచెంగా వాడుకోవడానికి ఇలా డబ్బాల్లో వేసుకుంటాను. వీటిలో కూడా బిర్యానీ ఆకులు అనేవి మనం వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఆ దాల్చిన చెక్కవి కూడా రెండేసి ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని మనం టైట్గా కప్స్ అనేవి పెట్టేసుకుంటే ఇవి కూడా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. ఈ విధంగా వీటిని స్టోర్ చేసుకుంటానండి. ఇట్లా టైట్గా కప్స్ పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు ఉంటాయి.
నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనకి పిండిలండి. పిండి ఉంటాయి కదా, శనగపిండి, రాగి పిండి, వరిపిండి, గోధుమ పిండి ఇట్లాంటివి. నేను రాగులు పట్టిస్తాను, గోధుమలు పట్టిస్తాను. అదేవిధంగా శనగపిండి, శనగపప్పు కూడా ఆడించుకొని పట్టించుకుంటాను. వాటిని నేను ఇలా స్టోర్ చేసుకుంటానండి. శనగపిండిలో అయితే పసుపు వేయొచ్చు, సాల్ట్ వేసి పసుపు సాల్ట్ వేసి కలుపుకుంటారు. కానీ నేను సాల్ట్ వేయనండి, పిండికి సాల్ట్ పట్టేస్తుందని పసుపు ఒకటే వేసుకొని ఇట్లా స్టోర్ చేసుకుంటాను శనగపిండిని. నెక్స్ట్ వచ్చేసరికి రాగిపిండి, గోధుమ పిండి అండి. వాటిని ఏం చేస్తానంటే దాల్చిన చెక్క ముక్కలు వేసేసి ఒక 2 లవంగ మొగ్గలు వేసేసి కలిపేసి పెట్టేసుకుంటానండి. చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా నా కిచెన్లో ఉన్నటువంటి పప్పుల్ని పిండిల్ని నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please watch the video, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.